సిరిసిల్ల మున్సిపల్ పట్టణంలో మరి నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా నిర్మాణాలు చేపట్టి మరి మున్సిపల్ ఆదాయానికి గండి కొడుతున్న వారిపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా మరి సిరిసిల్ల మున్సిపల్ పట్టణంలోని పలు వార్డులలో ఖాళీ స్థలాలలో, ప్లాట్లలో శుభ్రం చేసుకోకుండా ఉండడం వల్ల చెట్లు, చెదారం, వర్షపు నీరు జమై అక్కడ ఉన్నటువంటి నివాసం ఉంటున్న ప్రజలకు ఇబ్బందులు తలెత్తున్నాయి. కాబట్టి వెంటనే అట్టి ఖాళీ ప్లాట్లను శుభ్రం చేయించే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్లతో ఈరోజు సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సిరిసిల్ల మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా కమిషనర్ టౌన్ ప్లానింగ్ అధికారులకు లెటర్లు ఇవ్వడం జరిగింది. మరి సిరిసిల్ల పట్టణంలో చూసుకున్నట్లయితే సిరిసిల్ల జిల్లా కేంద్రం అయినప్పటి నుంచి కూడా విస్తృతంగా ఇక్కడ నిర్మాణాలు చేపట్టడం జరుగుతూ ఉంది. మరి మున్సిపల్ నిబంధనలకు విరుద్ధంగా, అదేవిధంగా మున్సిపల్ పర్మిషన్ లేకుండా కూడా అనేక ఇక్కడ నిర్మాణాలు చేపట్టినటువంటి మా దృష్టికి వస్తే ఇదివరకే అధికారులకు మరి ఫిర్యాదులు చేసినా కూడా అటు అధికారులు చర్యలు తీసుకోలేదు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఒక వైపు ఏమో సిరిసిల్ల మున్సిపల్ ఆదాయం తక్కువ ఉండి ఖర్చులు ఉన్నాయని చెప్పి ఇక్కడ చెప్తా ఉన్నారు. మున్సిపల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కూడా కనీసము అక్కడ ఉన్నటువంటి పిఆర్సీ డబ్బులు కూడా ఇవ్వలేని పరిస్థితులలో, మరోవైపు ఏమో అక్రమంగా నిర్మాణాలు చేపడుతూ మున్సిపల్ ఆదాయానికి గండి కొట్టే వారిపై చర్యలు ఎందుకు తీసుకుంటలేరని చెప్పి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాము. మరి జిల్లా మన సిరిసిల్ల పట్టణంలో అనేక బిల్డింగ్లు పర్మిషన్ లేకుండా ఉన్నాయి కాబట్టి వెంటనే మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా మున్సిపల్ పాలకవర్గం కావచ్చు, కమిషనర్ గారు స్పెషల్ డ్రైవ్ చేపట్టి అన్ని వార్డుల వారీగా మరి గత 5 సంవత్సరాల కాలంలో ఏవైతే మున్సిపల్ నిబంధనలకు విరుద్ధంగా చేపట్టిరో వాటిని వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక ముందు నిర్మాణాలు చేపట్టే వాటిపై కూడా సమగ్రంగా పూర్తి స్థాయిలో వాళ్ళ పర్మిషన్ తీసుకున్నటువంటి వాళ్ళ లిస్టును కూడా మున్సిపల్ ద్వారా ప్రకటించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సిరిసిల్లాలో అనేక సంవత్సరాలుగా ఖాళీ ప్లాట్లు అదేవిధంగా ఉండడం వల్ల ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షాకాలంలో వర్షపు నీరు జమై ఈగలు, దోమలు, విష పురుగులు వచ్చి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితులలో వెంటనే అట్టి ప్లాట్ల యజమానులపై చర్యలు తీసుకొని శుభ్రం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ప్రజలకు సేవలు అందించాల్సినటువంటి పాలకవర్గ సభ్యులు కూడా ఆ రకంగా నిబంధనలు అతిక్రమించినటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఇప్పటికే అనేక వార్తాపత్రికలలో అదేవిధంగా మీడియా ద్వారా కూడా ప్రచురించడం కాబట్టి ప్రచురితమైనవి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఈ విషయంలో పెద్ద ఎత్తున మరి సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.